నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురుపరంపరాం. పరమపూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహిమాన్వితమైనటువంటి శ్రీ మరకతకాళి శక్తి కాళీదేవి యొక్క పాదపద్మములకు ప్రణమిలుతూ శరన్నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. చాలా ప్రత్యేకమైనటువంటి పర్వదినములు. ముఖ్యంగా శక్తిని ఆరాధించేటువంటి వాళ్ళకి, అంటే అమ్మవారిని పూజించేటువంటి వాళ్ళకి చాలా ముఖ్యమైనటువంటి రోజులు. అమ్మ ఎప్పుడు పిలిచినా పలుకుతుంది, ఎప్పుడు ఎక్కడికైనా సరే వచ్చి అనుగ్రహిస్తుంది, ఎప్పుడైనా సరే. అలాంటి దేవిని ఈ 9 రోజుల్లో కనుక బాగా పిలవగలిగితే ఇంకా తొందరగా వచ్చి అమ్మ అనుగ్రహం మనకి తొందరగా లభిస్తుంది. ఎలా పిలవాలి, ఏ విధంగా పిలవాలి, ఏ రూపంలో పిలవాలి? ఆ అమ్మ రూపాలంటే కోటాను కోట్ల రూపాలు మనకున్నాయి, ఎన్నో నామాలు, ఎన్నో పేర్లు. అటువంటి దేవిని మనం ప్రధానంగా కనుక చూస్తే కలికాలంలో, కలియుగంలో ఏ రూపంలో ఆరాధిస్తే తొందరగా అమ్మవారు వస్తుందో చెబుతూ, ఆ దేవతా విశేషాలను వర్ణిస్తూ, కలౌ చండీ వినాయకౌ, కలికాలంలో చండీదేవిగా అమ్మవారిని పిలిస్తే ఆమె తొందరగా వస్తుంది, తొందరగా అనుగ్రహిస్తుంది. అసలే కలియుగంలో అధర్మం పాళ్ళు పెరుగుతూ ఉంటాయి, తామస శక్తులు విజృంభిస్తూ ఉంటాయి. దుష్ట శిక్షణ చేయటం కోసం అమ్మవారు ఆమె తీవ్రమైనటువంటి దేవిగా, చండిగా తొందరగా వచ్చి అనుగ్రహిస్తుంటుంది. అందుకనే చూడండి, అమ్మవారి హోమాలలో chandi homaనికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం, విశిష్టమైనటువంటి స్థానం ఉన్నది. chandi homam చేయించుకుంటే అన్ని ఇబ్బందులు తీరుతాయి, అన్ని కష్టాలు తీరుతాయి, దుష్టగ్రహ బాధలు తొలగిపోతాయి, ప్రయోగ బాధలు పోతాయి, కష్ట నష్టాలు తొలగిపోతాయి, ధనలేమి వదిలిపోతుంది. ఇట్లా అనారోగ్యాలు తొలగించేటువంటి దేవతగా, తొలగించేటువంటి దేవతగా మాత్రమే కాకుండా ఇచ్చేటువంటి దేవతగా చండీదేవి కలియుగంలో చాలా ప్రసిద్ధి చెందింది. అటువంటి చండీ మహాత్మ్యం, చండీదేవికి సంబంధించినటువంటి విశేషాలు మనకి దేవీ భాగవతంలో కనిపిస్తూ ఉన్నాయి, శాక్తేయ తంత్రంలో కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మార్కండేయ పురాణంలో ఉన్నటువంటి దేవీ సప్తశతిలో చండీదేవి గురించినటువంటి వర్ణన, ఆమె రూపాలకు అవతారాలకు సంబంధించినటువంటి విశేషాలు చాలా అద్భుతంగా చెప్పబడ్డాయి. మామూలుగా మనం గనక చూస్తే అమ్మవారిని ఆమెకు సంబంధించినటువంటి ఈ చండీ సప్తశతినే దుర్గా సప్తశతి, దేవి సప్తశతి అని పిలుస్తారు. ప్రధానంగా అసలు పేరు శ్రీదేవి సప్తశతి. అందులో ఉన్నటువంటి దేవి చండిగా, దుర్గగా వర్ణించారు కాబట్టి చండీ సప్తశతి, దుర్గా సప్తశతి అని కూడా చెప్తారు. 700 శ్లోకాలు కలిగినటువంటి ఈ మహత్తరమైనటువంటిది ప్రతి ఒక్క శ్లోకము కూడా ఒక మహామంత్రంగా భాసిస్తూ ఉంటుంది. కనుకనే చండీ సప్తశతితో చేసేటువంటి హోమమైనా సరే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అటువంటి చండీదేవి ఎలా ఉంటుంది? ఆమెను అనుగ్రహిస్తే, ఆమె అనుగ్రహం పొందగలిగితే, ఆమె అనుగ్రహిస్తే ఇవ్వనిదంటూ ఏమీ ఉండదు అని చెబుతూ ఉన్నది దేవి భాగవతం. నమో దేవి మహామాయే సృష్టి సంహారకారిణి అనాది నిధనే చండి భుక్తి ముక్తి ప్రదేశివే. ఆహా, చూడండి అమ్మవారి గురించి ఎట్లా చెప్తున్నారో ఇక్కడ. ఆమె భుక్తి ముక్తి రెండూ ఇచ్చేటువంటి మంగళస్వరూపిణి. అంటే ఏదో అమ్మవారిని ఆరాధించావంటే మీకు ఏదో మోక్షం వైపు కావాలి, ఉన్నవన్నీ వదిలించుకొని వెళ్ళిపోవాలనేటువంటిది కాదు. ప్రతిరోజు కూడా మానవులకు ఏవేవైతే కావాలో, అన్నం తినకపోతే శరీరం నిలబడదు కాబట్టి ఆ భుక్తిని కూడా ప్రసాదించేటువంటి దేవత. కేవలం భుక్తిని మాత్రమే కాదు, ముక్తిని కూడా ఇస్తుంది ఈమె అని చెబుతూ ఉన్నారు. అంటే చతుర్విధ పురుషార్థములను అనుగ్రహించేటువంటి మంగళస్వరూపిణి ఈమె చండి. ఆమె మహామాయ. ఈ సృష్టించిన ఈమె తిరిగి మళ్ళీ లయం చేసుకునేది కూడా అమ్మవారే. దుష్ట శిక్షణ చేసేటువంటి సంహార స్వరూపము అమ్మవారు అని చెబుతూ ఉన్నారు. అటువంటి చండి, ఆ చండి నామమే చాలా ప్రశస్తమైనటువంటిది, ప్రకృష్టమైనటువంటిది. ఒక్కొక్క శబ్దానికి కూడా ఒక్కొక్క అర్థం ఉంటుంది, ఒక్కొక్క విశేషం ఉంటుంది. ముఖ్యంగా దేవతా నామాలు స్మరించేటప్పుడు ఆ ఒక్కొక్క నామంలో కూడా అనేకమైనటువంటి అర్థాలు, అనేకమైనటువంటి రహస్యాలు, మంత్రోక్తమైనటువంటి శక్తి నిక్షిప్తమై ఉంటుంది. అందుకే దేవతా నామాన్ని మనం స్మరించేటప్పుడు, దేవతా మంత్రాన్ని స్మరించేటప్పుడు భక్తి శ్రద్ధలతో మనం జపించుకోవాలి, స్మరణ చేయాలి. దేవతల మంత్రాలు మీరు చూడండి, ముందు బీజాక్షరాలున్నా కూడా చాలా మంత్రాలలో ఆ దేవత పేరు కూడా చెప్పబడి ఉంటుంది. అంటే ముందర ఉన్నటువంటి బీజాక్షరాలకు ఎంత శక్తి ఉన్నదో ఈ దేవతానామానికి కూడా అంతే శక్తి ఉన్నది.
కాబట్టి ప్రతి దేవతానామంలో కూడాను ఉన్నటువంటి విశేషము, మంత్రశక్తి ఉన్నటువంటి ప్రభావము అసామాన్యమైనటువంటిది. ముఖ్యంగా చండీ అనేటువంటి నామాన్ని చూస్తే చాలా అద్భుతమైనటువంటి అర్థాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. చండతి కుప్యతీతి చండిక, ఈమె చాలా కోపం కలిగినటువంటి దేవత కాబట్టి చండిక అని అన్నారు. ఆమె పేరు చండి, కానీ చండిక అని కూడా అంటారు. కొన్ని శబ్దాలకి కా అనేది చేర్చుకోవటం కనిపిస్తూ ఉన్నది మనకి. ఉదాహరణకి కాళీ, కాళిక అని పిలుస్తాం. అలాగే చండి, చండిక అని పిలుస్తున్నాం. చండతి కుప్యతీతి చండిక, చెడి కోపనే. ఏమిటి అనంటే కోపించినటువంటి దేవత, కోపం కలిగినటువంటి దేవత. ఇదేమిటి కోపం కలిగినటువంటి దేవత అని అంటున్నారు ఏమిటి అంటే అంతేగారు చూడండి ఇంకా చెప్తున్నారు. తీక్ష్ణత్వా చండ, ఈమె తీవ్రమైనటువంటిది, చాలా తీక్షణమైనటువంటి శక్తి కలిగినటువంటిది, చాలా ఉగ్రమైనటువంటి రూపం కలిగినటువంటి దేవిగా అమ్మవారి గురించి చెబుతూ ఉన్నారు. అందుకనే ఆమెను చండీ అని అన్నారట. అంతేనా, చండాసుర మధన్మాద్వా అని చెప్తున్నారు. అంటే చండాసురుణ్ణి సంహరించినటువంటి దేవత కాబట్టి అమ్మవారుని చండీ అని పిలుస్తూ ఉన్నారు. అంటే ఈ చండీ శబ్దం అనేటువంటిది అమ్మవారి యొక్క లక్షణాన్ని, అమ్మవారి యొక్క స్వరూపాన్ని, ఆమె తత్వాన్ని విశదీకరిస్తూ ఉన్నది. ప్రధానంగా ఏమిటి అంటే కోపం కలిగినటువంటి దేవత, తీవ్రమైనటువంటి శక్తి కలిగినటువంటి దేవత, క్రోధ దేవత అని కనిపిస్తున్నది. ఎందుకు కలుగుతుంది అమ్మవారికి కోపం? ఎందుకు కలుగుతుంది? దేనికి కలుగుతుంది? మరి అటువంటి తీవ్రమైనటువంటి దేవతను, ఉగ్రమైనటువంటి దేవతను పూజించవచ్చా? అందులోనూ కలికాలంలో చండీదేవిని ఆరాధించమంటున్నారు. ఏమిటి ఇందులో ఉన్నటువంటి రహస్యము అని అంటే, అమ్మవారు సామాన్యమైనటువంటి దేవత కాదు. ఆమె నిజమే రాక్షస సంహారం చేసేటువంటి దేవత, కోపమున్నటువంటి దేవత. ఆ కోపం ఎవరి మీద అంటే అధర్మం మీద, దుష్టుల మీద, దానవుల మీద, రాక్షసుల మీద, దుష్టశక్తుల మీద. అటువంటి వాళ్ళందరినీ మీద ఆమె కోపగించుకోబట్టే ఆ శక్తులన్నీ కూడా నశించిపోతూ ఉన్నాయి, ఆమె నశింపచేస్తూ ఉన్నది. ఆ దేవి గురించి చెబుతూ సప్తమాతృకలలో కూడా ఈ చండీదేవి ఉన్నది అంటోంది దేవి భాగవతం. ఇది కొంచెం చిత్రమైనటువంటి విషయం. సప్తమాతృకలంటే మనకు తెలిసినటువంటిదే. అమ్మవారు తన శక్తిని ప్రతి దేవతలోనూ కూడా నిక్షిప్తం చేసింది. అంటే స్త్రీ రూపాన్ని ధరించినటువంటి రూపాలు మాత్రమే కాకుండా పురుష దేవతలలో కూడా ఆమె తన శక్తిని నిక్షిప్తం చేసింది. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత అన్నట్లుగా ఆ మాతృశక్తితో అమ్మవారు ప్రకాశిస్తూ ఉంటుంది.
ఆ మాతృశక్తులలో ప్రధానమైనటువంటి 7 రూపములను సప్తమాతృకలు అనేటువంటి పేర్లతో పిలుస్తారు. వాళ్లలో బ్రహ్మదేవుడిలో ఉన్నటువంటి శక్తి బ్రాహ్మి, మహేశ్వరుడిలో ఉన్నటువంటి శక్తి మాహేశ్వరి, కుమారస్వామిలో ఉన్నటువంటి శక్తి కౌమారి, వరాహస్వామి శక్తి వారాహిదేవి, విష్ణుమూర్తిలో ఉన్నటువంటి శక్తి వైష్ణవి, ఇంద్రుడిలో ఉన్నటువంటి శక్తి ఇంద్రాణి. వీళ్లతో పాటుగా చాముండా అనేటువంటి పేరుతో అమ్మవారు కనిపిస్తూ ఉన్నది. ఏమిటి చాముండా అంటున్నారు, ఇక్కడేమో చండీ అని అంటున్నారు అని అంటే, చండీ నవాక్షరి మంత్రము అంటే అమ్మవారికి సంబంధించినటువంటి మూల మంత్రం గనక చూస్తే చాలామంది ఇది వినేటువంటి వాళ్ళకు కూడా తెలిసినటువంటి మంత్రమే. ఆ మంత్రంలో మామూలుగా ఇందాక చెప్పుకున్నాం, దేవతా మంత్రాలలో మంత్రబీజాలతో పాటుగా దేవతా నామం కనిపిస్తూ ఉంటుంది. ఉదాహరణకి లక్ష్మీదేవి ఉందనుకోండి, ముందు బీజాక్షరాలు పెట్టి లక్ష్మీదేవి అయిన మహానో మహాలక్ష్మీదేవి అయిన మహా, లేదా గణపతి మంత్రం అంటే గణపతి అయిన మహా, ముందు బీజాక్షరాలతో కలిపి ఉంటుంది. ఇక్కడ చండీదేవికి సంబంధించినటువంటి నవాక్షరి మంత్రంలో చాముండా అని ఉన్నది అమ్మవారి పేరు. చండీ అని కాకుండా చాముండా అని ఉన్నది. ఏమిటి అనంటే ఈమె చండాసురుణ్ణి సంహరించినటువంటి దేవత. దాంతోపాటుగా రాక్షస సంహారం చేస్తూ ఉన్నప్పుడు అమ్మవారు రురుడనేటువంటి రాక్షసుడిని చంపి అతడి చర్మమును ముండమును ధరించినటువంటి దేవి కాబట్టి చాముండా అని అన్నారు. కొన్ని చోట్లేమో చండముండాసురులను చంపినటువంటి దేవత ఆమె చాముండా అని అన్నారు. అంటే ఈమె చాముండగా రాక్షస సంహారం చేసినటువంటి చండీదేవి చండముండాసురులను సంహరించినటువంటి సమయంలో ఆమె చాముండగా కీర్తించారు దేవతలు. రురుడు అనేటువంటి రాక్షసుడిని సంహరించినప్పుడు చర్మమును అన్ను ముండమును ధరించినటువంటి దేవత కాబట్టి కూడా ఆమెను చాముండా అని అన్నారు. చండీదేవి యొక్క మరొక నామమే చాముండ అని చెప్పి మనకి సప్తమాతృకలకు సంబంధించినటువంటి విశేషాల్లో కనిపిస్తున్నది. ఇటువంటి ఈ దేవి చూడండి, రాక్షస సంహారం చేసేటువంటి దేవతగా చెబుతూ ఆమె కేవలం రాక్షస సంహారిణి మాత్రమే కాదు, విజయానికి స్వరూపము, విజయానికి సంకేతము. మనం ఈ Navaratrulu పూర్తయిన తర్వాత దసరా చేసుకోబోతూ ఉన్నాం. దేనికి చేసుకుంటున్నాము? అమ్మవారు రాక్షసులను సంహారం చేసింది, శుంభ నిశుంభులను చంపింది, మహిషాసురుణ్ణి చంపింది, దాంతోపాటుగా రక్తబీజుణ్ణి చంపింది, దుర్గమాసురుణ్ణి చంపింది. అంటే ఆమె మనకి మన తరపున యుద్ధం చేసి రాక్షసులను సంహరించి మనకు విజయాన్ని చేకూర్చినటువంటి దేవి.
ఆ దేవత మన కోసం సాధించినటువంటి విజయాన్ని మనం విజయదశమి నాడు మనం జరుపుకోబోతూ ఉన్నాం. అటువంటి విజయ స్వరూపము, విజయానికి ప్రతీక, విజయానికి సంకేతంగా చండీదేవి గురించి చెబుతూ చూడండి ఆమె ఎలా రక్షణ ఇస్తుందో చెప్తూ ఉన్నారు. ఏవం దశ దిశో రక్షే చాముండా శవవాహన జయామే జాగ్రత్త పాతు విజయాపాతు పృష్ఠతః. ఈమె రక్షణ ఎక్కడి నుంచి వస్తుంది? ఏదో మన పక్కనుంటుందా, ఎదురుకుండా ఉంటుందా, పోనీ ఊర్ధ్వలోకాల్లో ఉంటుందా? మరి ఒకచోటే కనుక ఉంటే మిగిలిన వైపు నుంచి ఎవరైనా సరే మనల్ని ఇబ్బంది పెడితే ఎలా అంటే, ఈమె ఒకవైపు ఉండి రక్షించేటువంటి దేవత కాదు. ఏవం దశ దిశో రక్షే చాముండా శివవాహన, ఈమె పది వైపులా నుండి కూడాను తన శక్తిని ప్రసరింపచేస్తూ రక్షిస్తూ ఉండేటువంటి దేవత చాముండా. ఆమె శవవాహన, ప్రేతాన్ని వాహనంగా కలిగినటువంటి దేవతగా ఇక్కడ చెబుతూ ఉన్నారు. అని చెబుతూ రక్షణ ఇవ్వటం మాత్రమే కాకుండా జయామే జాగ్రత్త పాతు విజయాపాతు పృష్ఠతః. ఎవరైతే ఏ భక్తుడైతే చండీదేవిని స్మరిస్తున్నారో వారికి ముందరి భాగంలోనేమో జయాన్ని, వెనక భాగంలో పృష్ఠభాగంలో విజయాన్ని ఇచ్చేటువంటి దేవత. అంటే ఆ మన వ్యక్తికి వెనకాల ఉంటూ విజయం అందించేటట్టుగా ప్రోత్సహిస్తూ ఉండటం మాత్రమే కాకుండా తలపెట్టినటువంటి ప్రతి కార్యంలో కూడాను జయాన్ని సాధించేటువంటి దేవతగా, జయమును విజయమును రెండిటికీ అర్థం ఒకటే కదా అనంటే అమ్మవారి శక్తిలో కొంత మార్పు మనకు కనిపిస్తున్నది. మామూలుగా జయ విజయులు అనంటే వెంకటేశ్వర స్వామి దగ్గర ఉన్నటువంటి ద్వారపాలకులుగా కనిపిస్తూ ఉన్నారు. ఈ జయశక్తి విజయశక్తి అనేటువంటిది ఏమిటి అనంటే, విజయం శత్రువుల వ్యవహారంలో, యుద్ధంలో, యుద్ధరంగంలో తీవ్రమైనటువంటి బాధల నుంచి వాటి నుంచి మనల్ని మనం రక్షించుకుంటూ విజయాన్ని సాధించేటువంటి శక్తిని ఇస్తుంది. ఏ కార్యము తలబెట్టినా విఘ్నాలు ఆటంకాలు లేకుండా జయ దిశలో మనం అనుకున్నటువంటి కార్యక్రమాలు ముందుకు వెళ్ళేటట్లుగా చేస్తుంది ఈమె చండీదేవి. అంతేనా, ఇంకేం చేస్తుందో చూడండి. ప్రచండ దైత్య దర్పఘ్నే చండికే ప్రణతాయమే రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషోజహి. ప్రచండమైనటువంటి దైత్యుల్ని చంపుతుందిట ఈమె దేవత. చంపినటువంటి ఈ చండీ, ఓ దేవి నమస్కారం, నీకు ఏం కావాలి అని అడుగుతుంటే రూపం దేహి, మంచి రూపాన్ని ప్రసాదించు, జయం దేహి, మాకు గెలుపుని ఇవ్వు నువ్వు, యశోదేహి, యశస్సు కీర్తి అందరికీ కావాల్సిందే, కీర్తిని ఇవ్వు మాకు, ద్విషోజహి, దుష్టులు రాక్షసులు శత్రువులు ఇబ్బంది పెడుతున్నటువంటి వాళ్ళను శిక్షించు. ఆమెను ఈ రకంగా ప్రార్థిస్తే అమ్మవారు అనుగ్రహిస్తుంది. మరి ఎవరు ప్రార్థించినా అనుగ్రహిస్తుందా? ఏమన్నా వెనకటి కాలంలో అంటే మునులు ఋషులు తపస్సు చేయటాలు, సరే దేవతలు ఇంద్రుడు మొదలైనటువంటి వాళ్ళు తపస్సు చేయటాలు, లేదా సరాసరి అమ్మవారి లోకాలకు వెళ్ళి అడగటాలు చేస్తూ ఉంటారు కదా, వాళ్ళ వరకు మాత్రమే అమ్మవారు వాళ్ళను మాత్రమే అనుగ్రహిస్తుందా? ఎవరెవరిని ఎలా అనుగ్రహిస్తుంది అనంటే, జయత్వం దేవి చాముండే జయ భూతార్తిహారిణి జయ సర్వగతే దేవి కాళరాత్రి నమోస్తుతే. అమ్మవారు అమ్మా నీకు జయము. ఆమెకెందుకు జయం కలగాలి? మన కోసం పనిచేసి పెడుతున్నది కాబట్టి. ఆమె అంతటా ఆమెకి మనం జయం కలగాలి అని మనం ఎందుకు కోరుకుంటాం? మన పని చేస్తున్నది కాబట్టి కోరుకుంటాము. అటువంటి చాముండి ఆవిడ చూడండి ఎలా ఏం చేస్తుందో చూడండి. జయ భూతార్తిహారిణి, సర్వ ప్రాణులు వాళ్లకున్నటువంటి ఆర్తిని అంటే వేదనను హరించి వేస్తుంది. అంటే ఏ ప్రాణినైనా సరే, ఏ ప్రాణి అయినా సరే అమ్మవారిని గనక ప్రార్థిస్తే, పూజిస్తే వాళ్ళ శక్తియుక్తులతో వాళ్ళ సాధనతో సంబంధం లేకుండా అమ్మవారు వాళ్లకు ఉన్నటువంటి ఆ ఆర్తిని తీరుస్తుంది. అంతేకాదు, జయ సర్వగతే దేవి కాళరాత్రి నమోస్తుతే. సర్వగతే అమ్మవారు అన్ని చోట్ల ఉంటుంది. ఎక్కడ చండీ, ఎక్కడ చాముండా అని ఎక్కడ పిలిస్తే అక్కడల్లా పలుకుతుంది. ఆమె కాళరాత్రి. ఆమె ఈ సృష్టి చివరి భాగానికి వచ్చినప్పుడు సమస్త సృష్టిని తనలో లయం చేసుకునేటువంటి కాళరాత్రిగా ఇక్కడ అమ్మవారిని చెబుతూ ఉన్నారు. అంటే మనం గనక చూడండి, అమ్మవారిని ఎవరు పిలిచినా, ఎవరు ఆరాధించినా, ఏ విధమైనటువంటి కోరిక కోరినా ఆమె తీరుస్తుంది అని చెప్తూ, అగ్నినా దహ్యమానస్తు శత్రు మధ్యే గతోరణే విషమే దుర్గమే చైవ భయార్తాః శరణం గతాః. చూడండి, మామూలు దేవత కాదు ఈమె. ఈమె అగ్ని చేత దహించబడుతున్నటువంటి వాడు. ఆ అగ్ని ఎటువంటి అగ్ని? క్రోధాగ్ని కావచ్చు, లేకపోతే బాధాగ్ని కావచ్చు. అటువంటి బాధపడుతూ ఉన్నటువంటి వాడు. జఠరాగ్ని అంటే ఆకలి వేసినా సరే ఎవరిని అడుగుతాం ఆకలేసినప్పుడు? అమ్మనే కదా అడిగేది. అటువంటి బాధల్లో నుంచి బయటపడేయటం మాత్రమే కాకుండా శత్రువుల మధ్యలో ఉన్నాడు, తప్పదు, శత్రువుల మధ్యలో ఉండి పని చేసుకోవాల్సి వస్తుంది. ఈ రోజుల్లో చూడండి, చుట్టుపక్కల ఉన్న ప్రతి వాళ్ళు మనకు శత్రువుగానే తయారవుతున్నారు. ఏదో నన్ను చూసి బాధపడి ఏదో నేనేదో తెగ బాగున్నానని ఏడ్చేస్తున్నారండి అని వచ్చి చెప్తూ ఉంటారు. మేమే నానా బాధలు పడుతున్నాము, ఏదో బయటికి కాస్త బాగా వెళ్తూ ఉంటే మమ్మల్ని చూసి ఏడుస్తున్నారండి, శత్రువులు అయిపోతున్నారు మేమేం చేయకపోయినా. అంటే అట్లాంటి వాళ్ళ మధ్యలో అయినా ఉండి పనిచేయాల్సి వచ్చినా, యుద్ధం చేసినా, అలాగే భయంకరమైనటువంటి దుర్గమమైనటువంటి ప్రదేశం, అమ్మో భయం కలుగుతుంది మాకు ఇక్కడికి వెళ్ళాలంటే, కానీ వెళ్ళక తప్పదు. అంతేకాదు భయార్తాహ, భయం చేత బాధపడుతున్న వాళ్ళు, కొంతమందికేమో తెలిసి భయం కలుగుతుంది, కొంతమందికేమో తెలియక ఏదో ఒక కారణం వల్ల అకారణంతో భయం ఉంటుంది. రాత్రి నిద్రపోదాం అనుకుంటాం, ఉన్నట్టు నమ్మో నిద్రపోవాలా ఏమో, ఏమైనా అవుతుందేమో నిద్రపోతే, లేదా నిద్ర మధ్యలో నుంచి మెలకు వస్తుంది, అమ్మో నాకు నన్ను ఎవరైనా ఏమైనా చేస్తారేమో.
ఇటువంటి భయాలు ఏవైతే ఉంటాయో వాళ్ళందరూ కూడా భగవతి అయినటువంటి చండిని ఎవరైతే పిలుస్తారో ఆ దేవి శరణు ఇస్తుంది, భయాలను పోగొడుతుంది, దుఃఖాన్ని పోగొడుతుంది, శరణాగతిని ప్రసాదిస్తుంది అమ్మవారు చండీదేవి. అటువంటి పరమమైనటువంటి దేవతగా చండీదేవి గురించి చెబుతూ ఆమె ఎట్లా ఉంటుంది, ఏ రకంగా ఉంటుంది అనంటే బంధూక కుసుమాభాసాం పంచముండాదివాసినీం స్ఫురచ్చంద్రకళారత్నముకుటాం ముండమాలినీం త్రినేత్రాం రక్తవసనాం పీతోన్నత ఘటస్థనీం. అమ్మవారు బంధూక కుసుమం అంటే మంకెన పువ్వులాగా ఎర్రగా ఉండేటువంటి దేవతగా చెప్తూ ఉన్నారు. ఆమె శిరస్సు మీద రత్న మకుటాన్ని ధరించి ఉంటుంది, దాని మీద చంద్రకళను ధరించి ఉంటుంది. మూడు కన్నులతోటి ఎర్రటి వస్త్రాలతోటి ఉన్నతమైనటువంటి హృదయ భాగంతో ప్రకాశిస్తూ ఉంటుంది చండీదేవి. అంటే పురాణాల్లో కనుక చూస్తే ఆమెను రాక్షస సంహార స్వరూపంగా ఎక్కువగా చెప్తూ ఉన్నారు. కేవలం రాక్షస సంహారం చేయటం మాత్రమే కాదు, ఆ రాక్షస సంహారం చేసే ముందర, చేసిన తరువాత తన భక్తుల కోసం అమ్మవారు పరిగెత్తుకుంటూ వస్తుంది, కావలసినవన్నీ ఇస్తుంది. ఇవ్వటం కోసం ఆమె ఎన్నో ఎన్నో అవతారాలను, ఎన్నో రూపాలను కూడా ధరించింది. మనం చండ శబ్దం గురించి చెప్పుకుంటున్నాం. ఈ చండ శబ్దం అనేటువంటిది కేవలం చండీలో మాత్రమే కాదు, మరికొంతమంది దేవతల్లో కూడా కనిపిస్తున్నది. పురుష దేవతల్లో ఒక స్వరూపంలో ఈ శబ్దం కనిపిస్తున్నది. అష్టభైరవులలో మనకి చండభైరవుడు అని ఉన్నాడు. ఆయన కూడా క్రోధమైనటువంటి స్వరూపంతో తీవ్ర రూపుడై ప్రకాశిస్తూ ఉన్నాడు. మరికొంతమంది దేవతలున్నారు చండ శబ్దం కలిగినటువంటి వాళ్ళు, చండకాత్యాయిని అని, చండమాతంగి అని. వీళ్ళు కూడా అంతే తీవ్ర స్వరూపం కలిగినటువంటి రాక్షస సంహార లక్షణం కలిగినటువంటి దేవతలుగా చెబుతూ, ఒక్కసారి చండ శబ్దం ఉంటేనే ఇంత తీవ్రమైనటువంటి శక్తి ఉన్నదే, రెండుసార్లు చండ శబ్దం కలిగినటువంటి దేవతగా ఒక మహాదేవి ప్రకాశిస్తూ ఉన్నది. ఎవరామె అనంటే ప్రచండ చండి, ప్రకృష్టమైనటువంటి కోపం కలిగినటువంటి కోపించినటువంటి మహాదేవత. అంటే ఒకసారి క్రోధ శబ్దం ఉంటేనే మనకు భయంకరంగా ఉంటుంది. ఈమె చూడండి ప్రకృష్టమైన కోపం ఆమె, అందులో సామాన్యమైనటువంటిది కాదు. ఎవరు ఈ ప్రచండ చండి అనంటే దశమహావిద్యాదేవతలలో వజ్ర వైరోచనిగా చిన్న మస్తగా తన శిరస్సును తానే ఖండించుకొని తన చేతిలో ఉన్నటువంటి దేవతగా ప్రకాశించేటువంటి దేవిని ప్రచండ చండి అని అంటున్నారు. నాథ పరతరా కాచిత్ ఉగ్రదేవి భవిష్యతి. ప్రచండ చండి వంటి ఉగ్రదేవత భవిష్యత్తులో కూడా ఎక్కడ రాబోదు, ఇటువంటి దేవత, ఇటువంటి తీవ్రమైనటువంటి దేవి ఎవరు లేరు అని చెబుతూనే చండీ అవతారాలు చాలా ఉన్నాయి, చాలా విశేషాలు ఉన్నాయి. ఒక్కొక్క అవతారంలో కూడా అమ్మవారు చేసినటువంటి లీలలు అసామాన్యమైనటువంటివి. ఆమె రూపాలను కీర్తిస్తూ జగన్మాతశ్చు చండికాయాః కీర్తితా కామధేనవః ఇదం రహస్యం పరం. అమ్మవారి రూపాలున్నాయి, ఒక్కొక్క రూపము కూడా కామధేనువు లాంటిది. ఏమిటి కామధేనువు ఏమిస్తుంది? ఏది కోరుకుంటే అది ఇస్తుంది. అటువంటి కామధేనువులాగా వరాలిచ్చేటువంటి దేవి చండీదేవి ఏదైతే ఉన్నదో ఆమె రూపాలు అతి రహస్యములు, ఆమె అవతారానికి సంబంధించిన విషయాలు రహస్యములు. కానీ ఎవరైతే ఈ రహస్యాన్ని తెలుసుకోగలిగి అమ్మను స్మరిస్తారో వాళ్లకు అమ్మ అనుగ్రహం తొందరగా లభిస్తుంది, కష్ట నష్టాలు తీరిపోతాయి. ఈ దసరా నవరాత్రులలో అమ్మ రూపాలను, అమ్మ నామాలను స్మరిస్తే అమ్మ అనుగ్రహం తొందరగా కలుగుతుంది. అమ్మ రూపాలలో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, రక్తదంతిక, శాకంబరి, శతాక్షి, అలాగే భ్రామరి మొదలైనటువంటి ఎన్నో రూపాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. వీటన్నిటి గురించి కూడా ఎన్నో ఎన్నో విశేషాలు ఉన్నాయి. ఆ దేవత విశేషాల గురించి చెప్పుకుంటూ చూడండి, ఈ దేవత గురించి దేవ్యా ధ్యానం మయా ఖ్యాతం గుహ్యాత్ గుహ్యతరం తస్మాత్ సర్వ ప్రయత్నేన సర్వకామల ఫలప్రదం. అత్యంత రహస్యమైనటువంటి ఈ రూపాన్ని ఈ దేవిని కనుక స్మరిస్తే అన్ని కోరికలను కూడా తీరుస్తుంది అమ్మవారు. అటువంటి చండీదేవి రూపాలను, ఆమె మహాత్మ్యాన్ని మళ్ళీ స్మరించుకుందాం. స్వస్తి.